రాజ్ నగర్ మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్నవాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి ఎందుకు అలా పెరిగెడుతున్నా కళ్ళు దొబ్బినే ఏంటి పెట్రోల్ పోసుకుంటాను పెరిగెడుతున్నాను ఏంటండి ఏదో గ్రూప్ ఫోటోకి పోజ్ ఇచ్చినట్టు అలా నిలబడ్డారు ఎటు పదండి పదండి ఏం కొడుకు టైం అవుతుంది చి ఎప్పుడు లేట్ ఊ లేట్ గా వచ్చి తప్ప ఇంకెవరు ఉన్నారు బాబు సర్దేశారా అసలు నువ్వు లేట్ కిందకు వచ్చావు నేను లేట్ గా రావడానికి కారణం మీరే నేనా మరి కాదా డైలీ మిస్ కాకుండా ఫుల్ బాటిల్ కొడతారు ట్యాంక్ ఫుల్ చేయించడానికి డబ్బులు మాత్రమే ఎవరు ఎప్పుడు చూసినా పెట్రోల్ ఉండదు పెట్రోల్ కోసం నేను చేసిన రన్నింగ్ ఏ ఒలింపిక్స్ లో చేస్తుంటే ఇప్పుడు గోల్డ్ మెడల్ వచ్చి ఉండేది డ్రైవర్ కదా రివర్స్ గేర్ వస్తున్నారా సర్లే రా సంగతి తర్వాత చూద్దాం ముందు ఎయిర్పోర్ట్ కి పదా చూడ నువ్వు అర్జెంట్ యూనిఫామ్ వేసుకుని రా అబ్బా ఇప్పుడు అవన్నీ ఎందుకంట వీడు యూనిఫామ్ వేసుకోకపోతే వాడు అమెరికా తిరిగి వెళ్ళిపోతాడు ఏ కొత్త యూనిఫామ్ తీసుకురావడానికి కాదురా అమెరికాలో శాశ్వతంగా ఉండిపోవడానికి వాడికి అన్ని పద్ధతి ప్రకారం జరగాలి నువ్వు వెళ్ళి చెప్పించే మేడం చెప్పే ఎదరు రోజు వీళ్ళను వేపుకుని తినేస్తున్నారు

నిలబెట్టిన విమానాలే ఇంత లెంక్ హెల్ప్ చే ఎవడ్డాడు వీళ్ళంతా అదేంటో అలా అడుగుతావు మన లక్ష్మణరావు అంకులు వీడు మీరు సీను నేను రంగబాబుని మన ఇద్దరు కలిసి ఐదో క్లాస్ వరకు చదువుకున్నావు గుర్తుందా అవునా ఆరో చదువుకోలేదు ఐదో క్లాస్ నువ్వు ఫెయిల్ కదా ఎవడ్డాడు వీడు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు రంగబాబురా మా దగ్గర డ్రైవర్ గా చేస్తున్నాడు వెల్కమ్ చీఫ్ నేను షేక్ అండ్ ఇవ్వను నేను ఇస్తాను రాగి అన్న అన్నా నువ్వు ఉండదు నీ జాబ్ ఉండదు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు

ఓ మై గాడ్ ఇట్స్ వెరీ వెరీ హాట్ ఇన్ చాలా అన్నది బయట క్లైమేట్ గురించి మమ్మీ దారం పేపులు బాబు మీ పేరు చెప్పి కోటేసుకుంటాను నేను ఇసిరింది నువ్వేసుకోవడం కాదు ఉతకటానికి అలాగ ఏమైనా కావాలా బాబు రెస్ట్ కావాలి రెస్ట్ లేదు ఇంట్లో బూస్ట్ ఉంది ఇటండి వరుసగా ఉన్నాడు అమ్మ నువ్వు కూడా వెళ్ళమ్మా అబ్బాయి అమెరికా విషయాలు చెప్పాడు ఏంటండి ఇది అంతా సిగ్గే అదేం కాదు కవర్ చేసుకున్నంత మాత్రం కనిపెట్టలేము అనుకున్నారా కళ్ళల్లో మెరుపు బొగ్గుల్లో ఎరుపు అమ్మాయికి ఏమో పిలకాలు వచ్చింది ఆడికేమో ప్రాతకాలు వచ్చింది అబ్బాయి అమెరికా నుంచి వచ్చేసాడు కాబట్టి నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా ఏమిట్రా అదే మన శ్రీనివాస్ పెళ్లి గురించి ఆ నేను నీతో అదే విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా ఎంతైనా ఫ్రెండ్స్ కదా ఒకరి మనసులో మ్యాటర్ ఇంకొకరు బయట పెట్టారు ఇంకా లేట్ ఎందుకు వెంటనే ముహూర్తాలు పెట్టించండి ఏంట్రా ముహూర్తాలు అంటున్నావు అదేనమ్మా మీ శ్రీనివాబు మా భారతీయ పెళ్లి ముహూర్తం గురించి ఇలాంటి విషయాలు మనం ముందుగానే మాట్లాడుకోవాలి కదా గారు నీకు తెలియదేమో గనమ్మా వీడియో నేను వాళ్ళ పెళ్లి గురించి చాలా సార్లు అనుకున్నామమ్మా సరదాగా కాసేపు సవాల క్షణకుంటావరా అవన్నీ సీరియస్ గా తీసుకుంటారా అంటే ఏమిటా నీ ఉద్దేశం ఆల్రెడీ మేము ఒక సంబంధం ఖాయం చేసుకున్నావు రాజారావు గారని హైదరాబాద్ రిటైర్డ్ జైలర్ కోటీశ్వరుడు మా అబ్బాయి చదువు మా కుటుంబ సాంప్రదాయం నచ్చి పెళ్లి ఖాయం చేసుకున్నారు మా అమ్మాయి చూసి ఊరి చేస్తే పెళ్లి చేసే తెలియకుండా ఇందులో బాధపడడానికి ఎవరికి ఎక్కడ రాసి పెట్టుంటే అలా జరుగుతుంది సరే నేను వెళ్ళొస్తాను రా పెళ్లి కొడులో మొదలు పెట్టాక నా కబురు పంపించు వస్తాను అలాగే కదండి మీ ఇంటికి కార్లో డ్రాప్ చేస్తాను లక్ష్మణ్ రాజారు వద్దురా అబ్బాయి కారుతో పని ఉండవచ్చు మేము ఆటోలో వెళ్తాం మీ పెళ్లి గురించి ఇప్పుడే పైన పెద్దవాళ్ళు మాట్లాడుకున్నారు అమ్మాయిని చూడటానికి హైదరాబాద్ యా అదేంటండి భారతి మీకు పెళ్లి చేయాలని చాలా సార్లు మీ పెద్దవాళ్ళు అనుకున్నారు కదా వాళ్ళంటే చదువు లేని వాళ్ళు చాదస్తాను పోయేవాళ్ళు మీరు అలా కాదు కదా అమెరికాలో మీరేన워크 మంచి చెప్పి భారతి గారిని బెదిరి చేసుకోండి అంబటిపచ్చం జైబాదురెలాగా మీ జంట చోడ ముచ్చటగా ఉంటుంది వాట్ ది హెల్ ఆర్ యు టాకింగ్ మ్యాన్ మీరు జెంటిల్‌మెన్ లా మాట్లాడాలకని ఇలా డబర్ మెన్ లా మాట్లాడితే కోకోగోల్ ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ వీ నాకే సెం డ్రైవర్ వీ డ్రైవర్ లా ఉండు ఫ్యామిలీ మెంబర్ లా ఉండాలన్న అడ్వాంటేజ్ తీసుకుంటే నీ ఉజోగం పీకేల్తుస్తుంది బీ కేర్ఫుల్ గెట్ అవుట్ ఏడ్సలా సరే అండి బై గరే కి జ్యాత్ కో కనార హ వర్

హలో హలో ఎవరా హే నబాబు చెప్పరా నీతో కాసేపు మాట్లాడాలరా పసలుపు లోకల్ దగ్గరికి వచ్చేసి మాడిపోయి పెసరట్లు ఫేస్ ఏంటా అలా ఉంది ఏమైంది అవమానం జరిగింద్రా మనకు మామూలే కదా జరిగింది నాకు కాదురా మరి లక్ష్మణ్ రావు గారికి ఆ గజపతి గడి భారతిని వాళ్ళ ఇంటికి కోడలు చేసుకుంటా మాటిచ్చి ఇప్పుడు మోసం చేశాట ఎవరో నన్ను ఆదరించి నాకు డ్రైవింగ్ నేర్పించి బతకడానికి దారి చూపెట్టిన దేవుడు రాయన అసలు ఇవాళ గజపతి గడ్డి ఇలా ఉంటారు కారణం ఆ లక్ష్మణ్ రావు గారు ఆడ బ్యాంక్ అకౌంట్ లో కోట్లు ఆడి కొడుకు వేసుకున్న సూట్లు కార్లు పొలాల స్థలాలు అవన్నీ ఆయన దైవలు సంపాదించుకున్నవే అలాంటిది ఈ రోజు ఆయన పరిస్థితి బాగాలేదని ఆయన్ని ఆయనకిచ్చిన మాటని టైర్లు గాలి తీసుకుని తీసిగా తీసుకుడాస్తాడా ఎంత అన్యాయం రాళ్ళు ఎప్పుడు హాయ్ డాడ్ హాయ్ ఎలా ఉంది నా బ్యాట్ మీరు పట్టుకున్నారు కదండి పొల్లైస్ లా ఉంది నువ్వు అమెరికా నుంచి వచ్చింది క్రికెట్ టెన్నిస్ ఆడటానికి కాదు మరి ప్యాక్ ఆడడానికి పెళ్లి చేసుకోవడానికి అర్జెంట్ గా నువ్వు ముందు హైదరాబాద్ వెళ్ళి అమ్మాయి చూసినా పో నచ్చాలి కదా డాడ్ ఖచ్చితంగా నచ్చుతుంది ఈ డౌట్ అమ్మాయికి నచ్చడేమో రే వాషింగ్టన్ న్యూయార్క్ లో నన్ను పెళ్లి చేసుకోవడానికి చాలా మంది అందుకే ట్రై చేశారు బట్ ఐ డి నాట్ లైక్ దమ్ నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మీగ్రో ఉండాలా నన్ను పెళ్లి పోయి అమ్మాయి కడుపుతో ఉండాలా నన్ను పెళ్లి పోయి అమ్మాయి విడే ఉండాలా హీరో బాయ్ ఆ అమ్మాయి నీకు ఖచ్చితంగా నచ్చుతుందిరా వాళ్ళు కోటేశ్వర్లు పైగా మీ నాన్నగారు ఎంతో కష్టపడి సంబంధం తీసుకొచ్చారు మామ్ నాలంటి యూఎస్ రిటర్న్ ని అల్లుడిగా చేసుకోవడానికి చాలా మంది కోటేశ్వర్లు క్యూలో నిలబడుతున్నారు తెలుసా వచ్చి రెండు రోజులైంది మరి ఒకటి కూడా రాలేదు ఒక అమ్మాయిని పది నిమిషాలు స్టడీ చేసి ఓకే చెప్పడం ఇండియన్ స్టైల్ ఒక అమ్మాయిని మినిమం పది రోజులు స్టడీ చేసి ఓకే చెప్పడం అమెరికన్ స్టైల్ అమెరికాలో మీరు చేసిన స్టడీ ఇంతకు నువ్వు ఏమంటావు నేను హైదరాబాద్ వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో టెన్ డేస్ స్టే చేయాలనుకుంటున్నాను పెళ్లి కాకుండానే పది రోజులు అంటే బాగుండదు ఇట్స్ వెరీ కామన్ ఇన్ అమెరికా ఫస్ట్ ఐ హావ్ టు స్టడీ ది బ్రైడ్ అండ్ దెన్ గెట్ మ్యారీడ్ సరే వాడు కలగ చెప్పి ఒప్పిసా గారే నువ్వు వెళ్ళాడుకో డ్రైవర్ ఆ ఫాలో మీ ఆ ఏంటి వెన్న రాజా ఫోన్ చేయ లేడీ పెన్ ఏం పంచమట కప్పు కప్పులో పాలు పావుకప్పు పూస్ట్ రెండు స్పూన్లు పందారా దాన్ని వేడి చేయడానికి వాడి గ్యాస్ మొత్తం వేస్ట్ చేసావు నా టైం టేబుల్ బ్రేక్ చేసావు దీనికి రిటైర్ చేయాలని చెప్పి పనిష్మెంట్ ఏంటో తెలుసా ఒరేయ్ కళ్ళు తిరుగుతున్నాయరా రెండు నిమిషాలు రిలాక్స్ అవుతాను రా జైలర్ గారు చూసాడంటే రివాల్వర్తో కాల్ చేస్తాడు బాబు ఒకటి రెండు మూడు నాలుగు అయ్యి బాబు ఇదేం పనిష్మెంట్ రా బాబు ఈ చెట్టు ఆకులన్నీ ఎప్పుడు లెక్కట్రా ఆ దృష్టవంతుడు మామిడి చెట్టు ఇచ్చాడు ఏ చిన్న చెట్టు ఇస్తే లైఫ్ అయిపోయేది అంటే సూర్యుడు నేను కూడా తలకిందులుగా తపస్ చేయాలండి కాదు పోనీ ఆ పెసాద్ గడ్ల నేను కూడా వంద గుంజులు తీయాలండి గుంజులు కాదు మరి ఆ కరెంట్ స్తంభం వంద సార్లు ఎక్కాలి దిగాలి నువ్వు పోయి నన్ను ఒంటరిని చేసేవారు కానీ కొడుకు మాత్రం ఒంటరోడు కాదురా అడిగి ఏడు రాకుండా ఎంతో నాన్నగారు తన పెట్టుకోరా పోలో గారికి బ్రేక్ఫాస్ట్ అండి నువ్వు ఒక్కడే పంచి వాళ్ళకే పని చేస్తున్నావు నీ త్వరలోనే పని వేల చక్కెం బిరిగిద్దారు అనుకుంటున్నా రాంగ <NYUff aka dot diyorsun67> <mess Anyway> <Adobe> వాళ్ళు మా కాలేజ్ ఆనివర్సరీ మిమ్మల్ని గెస్ట్ గా ఎవరు పిలుస్తారు లేకపోతే ఏంటండి లాస్ట్ మంత్ మా పెద్దకొ కొడుకులు చెప్పా పెట్టకుండా ఇంటికొచ్చారని వాళ్ళని బట్టలో తీసి ఎండలో చూపించారు లాస్ట్ వీక్ కరెంటు బిల్లు లేటుగా తెచ్చాడని వాడిని వేల్ తీసుకెళ్ళి ఫీజులో పెట్టమన్నా లక్కీగా అప్పుడు కరెంట్ లేదు కాబట్టి సరిపోయింది లేకపోతే ఈ వాటికి వాడి ఫోటోకి దండ గండగా వెళ్ళతూ ఉండేది నిన్న నాటకానికి గెస్ట్ గా వెళ్ళి అక్కడ గండబొంగిలిన గెస్టు కృష్ణుని అరెస్ట్ చేయలేదని ఆ డైరెక్టర్ కి పనిష్మెంట్ ఇచ్చారు అబ్బబ్బబ్బబ్బబ్బ మీ పనిష్మెంట్ లకు భయపడి పని మనిషి రావడం మానేసింది తెలుసా నా చెప్పులు ఎక్కడ పెట్టాను

హలో ఎవరండి ఆ నేనమ్మా గజపతిని బాగున్నారమ్మా జైలు గారు లేరా ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారు చెప్పండి ఓ ఏం లేదమ్మా అబ్బాయి అమ్మాయిని చూడటానికి వస్తున్నాడు కదా ఓ పది రోజుల పాటు మీ ఇంట్లో ఉంటానంటున్నాడు ఒక్కడనొక్కడు అర్థం చేసుకోవడానికి మీరు తప్పుగా అనుకోకండి అమెరికాలో ఉండొచ్చాడు కదా అక్కడ కల్చర్ ఫాలో అవుతున్నాడు వాడు అయ్యో దానికేం భాగ్యం అన్నయ్య గారు పది రోజులు కాకపోతే నెల రోజులు ఉంటామనండి కాకపోతే అబ్బాయి వచ్చే ముందు మాకు ఫోన్ చేయండి తప్పకమ్మ తప్పక అలాగే

ఆల్ ఓవర్ ఇండియాలో మా బిస్కెట్ మంచి మార్కెట్ ఈ కంపెనీ డెవలప్మెంట్ వెనకాల శ్రమ కృషి పట్టుదల చాలా ఉంది ఇంద్రో శ్రమ కృషి పట్టుదలను ఈ కంపెనీ పేరెట్టావా పునాది చేసావా పెట్టుబడి పెట్టాను రా నా సొంత తమ్ముడు అని గానీ ఈ బిస్కెట్ లు స్కామ్ చేసి బ్లాక్ క్లామ్ చేసి డబ్బు సంపాదించండి మా కంపెనీ మేనేజ్ చేసాడు కదా దాంట్లో లాభం అంతా ఇటు పర్సన్ అకౌంట్

రాదా అనుకున్నావా పిచ్చి వెదా మీకు యాభై లక్షలు ఆర్డర్ ఇద్దాం వచ్చే దాన్ని పిచ్చి కుక్కర్ కొట్టి చిత్రారా ఈ రోజు నుంచి మీకు ఒక్క ఆర్డర్ కూడా రాకుండా చేస్తాడు ఈ టైం వచ్చి రాజు ఈ కాంటాక్ట్ పోయి ఉండేది కాదు ఇప్పుడు ఆ మనిషి ఎక్కడోటో

ఇలా వచ్చేవాడు సూర్యవతి మీకోసమేనండి ఎరా మీ అక్కకి విడాకులు ఇచ్చేస్తా చెప్పాను కదా ఇస్తానంట ఎప్పుడు ఇస్తా బావా ఆ ఏమన్నా షాప్ లో దొరికే విస్తరాకలా కిళ్ళి కోట్లో దొరికే తమలపాకలా టైం పడతా తాడి ఎంత టైం అయినా తీసుకోండి మీకు విడాకులు ఇవ్వాలంటే మీరు నాకు పాతిక లక్షలు పాతిక లక్షలే అవును కరెక్ట్ గా నెల రోజుల్లో పాతిక లక్షలు అరేంజ్ చేయలేదనుకోండి మా తమ్ముడు వాడిద్దరు పెళ్ళాలు వాళ్ళ నలుగురు పిల్లలు నేను అందరం మీ ఇంటికి వచ్చేస్తాం అప్పుడు మీరే పోషించాలి మీ సర్కస్ కంపెనీకి అన్నం పెట్టంగా కష్టపడి పాతి లక్షలు సంపాదించడమే బెస్ట్ లేకపోతే నా లైఫ్ వరస్ట్ కౌంట్ డౌన్ స్టార్ట్స్ నౌ రారా తమ్ముడు పదక ఏటి గురు అంత అందమైన వైఫ్ డైవర్స్ ఇచ్చేతావా తప్పదు ఏ ఫ్లాష్ బ్యాక్ అలాంటిది ఎలాంటిది ఏమనుకుంటున్నావు నన్ను ఈ వేళ నా చేతిలో అయిపోయావు ఇప్పుడు చెప్పు విడాకులు ఇవ్వడం కరెక్ట్ అని అంటావా లాయర్ ఎవరిని పెట్టుకుంటావు కానీ చాలా కరెక్ట్ నిన్ను మాత్రం పెట్టుకున్నాను

వాడితో పాటు మా డ్రైవర్ కూడా వస్తున్నాడు. అయితే మా వాడు డ్రైవర్ గెటప్ లో ఉంటాడు. డ్రైవర్ మా వాడి గెటప్ లో ఉంటాడు. మీ అబ్బాయి డ్రైవర్‌లా ఉంటాడా? డ్రైవర్ మీ అబ్బాయలా ఉంటాడా? నాకు ఏ అర్థం కావట్లేదు. ఇరికिस्तान ఉండండి. హలో? ఆ ఏటనే ఏమీ లేదండి. ఎవడైతే మీ ఇంటికి డ్రైవర్ అని వస్తాడో వాడు నా కొడుకు. ఎవడైతే నా కొడుకు అని అంటాడో వాడు డ్రైవర్. అర్థమైందా? ఈ డ్రైవర్ డ్రామా ఎందుకండి? ఆ ఏమీ లేదండి. దగ్గరుండి అమ్మాయి గుణగణాలు గమనించవచ్చు వాడి ప్లాన్ దయచేసి మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే అలాగే అలాగే తమరు ముందుగా ఫోన్ చేశారు కాబట్టి సరిపోయింది లేకపోతే దెబ్బైపోదు డ్రైవర్ మాలుడు అంతే కదా మిగతా సంగతి మేము చూసుకుంటాం నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై